పదకొండు మంది ఎమ్మెల్యేలకు వారి స్థానాలను మార్చే వేరే స్థానాలకు ఇన్ఛార్జీలుగా కేటాయించారు. వీరిలో మంత్రులు ఆదిమూలపు సురేష్, మెరుగు నాగార్జున, విడదల రజనీలున్నారు. వైసీపీలో కీలక పదవుల్లో ఉన్న కొందరికి ఈసారి ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం తక్కువ అన్నట్లుగానే సంకేతాలు వస్తున్నాయి. అలాంటి వారి జాబితాలో మంత్రి ఆర్కే రోజాతో పాటు ఇతర మాజీ మంత్రులు బాలినేని శ్రీనివాసరెడ్డి, పేర్ని నాని వంటి వారికి టికెట్ ఇవ్వకూడదని జగన్ నిర్ణయించుకున్నట్లుగా పార్టీ వర్గీయులను వినిపిస్తున్నమాట. గెలిచే అవకాశం తక్కువగా ఉన్న వాళ్లకు టికెట్ ఇచ్చి ఓడిపోవడం కంటే వాళ్ళ స్థానంలో కొత్త వారికి అవకాశం కల్పించాలని భావిస్తున్నట్లు తెలుస్తోంది. ఎమ్మెల్యేలను క్షేత్రస్థాయిలో పిలిపించుకొని పరిస్థితులను వచ్చే ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహాలను వివరిస్తున్నట్లు తెలుస్తుంది. ఆళ్ల రామకృష్ణారెడ్డి లాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వారి పార్టీని విడిచి వెళ్లాలంటూ బహిరంగంగానే జగన్ చెప్తున్నారు. వైసీపీ సర్కార్లో కీలక పాత్ర పోషించిన కొంతమంది ముఖ్య నేతలకు సైతం టికెట్ దక్కే పరిస్థితి కనిపించడం లేదు. మరికొందరికి సిట్టింగ్ స్థానాలను మార్చే అవకాశమూ ఉంది. జిల్లాల వారీగా ఇప్పటికే మార్చిన స్థానాలతో పాటు మార్చే వాటిని పరిశీలిస్తే ఉమ్మడి తూర్పుగోదావరి, రాజమండ్రి రూరల్, పిఠాపురం, పత్తిపాడు, జగ్గంపేట, పి గన్నవరం, రామచంద్రాపురం, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో చూసుకుంటే నర్సాపురం, పోలవరం, ఉండి, ఉంగుటూరు. అలాగే ఉమ్మడి కృష్ణాలో చూస్తే విజయవాడ వెస్ట్, విజయవాడ సెంట్రల్, తిరువూరు, అవనిగడ్డ, పెడన. ఉమ్మడి ప్రకాశం జిల్లాలో చూస్తే దర్శి, పర్చూరు, ఒంగోలు, కొండపి, సంతనూతలపాడు, అద్దంకి, ఎర్రగొండపాలెం, గిద్దలూరు, కనిగిరి, కందుకూరు ఉన్నాయి. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి ప్రసన్న అందిస్తారు. ప్రసన్న.
భవానీ, ys jagan వరుసగా ఎమ్మెల్యేలతో సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఇందులో టికెట్లు ఎవరికి రావాలి, ఎవరికి టికెట్లు డౌట్, ఎవరిని ఎంపీలుగా పంపించాలి, ఎవరికి ఎమ్మెల్యే సీట్లు ఇవ్వాలి, ఇవన్నీ కూడా ప్రధానంగా డిస్కషన్ వస్తుంది. గత రెండు రోజులుగా దీనికి సంబంధించిన ఎక్సర్సైజ్ కూడా మనం చూస్తున్నాం. ఇప్పటికే పదకొండు మంది అభ్యర్థులు ప్రకటన కూడా జరిగింది. ఇవాళ రేపు ప్రధానంగా ఉభయ గోదావరి, కృష్ణా, గుంటూరు జిల్లాల అభ్యర్థులు ఫైనలైజ్ చేసే పనిలో కూడా ఉన్నారు. అంటే ఓవరాల్ గా ఎవరెవరు ఎక్కడ పోటీ చేయాలి, కొత్తగా ఇన్ఛార్జ్ ఎవరు వస్తారు అనే దాని మీద కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించి జగ్గంపేట, పిఠాపురం, పత్తిపాడు నియోజకవర్గాల్లో కొత్త ఇన్ఛార్జీలు పెట్టాలని ప్లాన్ చేశారు. ఇప్పుడు అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఉన్నారు. అదేవిధంగా కృష్ణా జిల్లాకు వచ్చి విజయవాడ వెస్ట్ కూడా వెల్లంపల్లి స్థానంలో ఒక కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వాలని చర్చలు నడుస్తున్నాయి. ఇలాగే రాష్ట్ర వ్యాప్తంగా గుంటూరులో కావచ్చు, అనంతపురం కావచ్చు, కర్నూలు కావచ్చు, ఇలా కొన్ని జిల్లాల్లో మార్పులు చేయడానికి రెడీ అవుతున్నారు. కొద్దిసేపట్లో మంత్రులు విశ్వరూపు, గుమ్మనూరు జయరాము, ఉషశ్రీ చరణ్ కూడా సీఎం దగ్గరికి వస్తారు. వాళ్ళలో కూడా ఒకళ్ళిద్దరికి సీటు కష్టం, లేకపోతే సీటు మారే అవకాశం ఉందనే అభిప్రాయాలు ప్రధానంగా వ్యక్తమవుతున్నాయి. అంటే కొంతమంది మంత్రులకు కూడా ఈసారి చోటు దక్కే అవకాశం కనిపించట్లేదు. కొంతమందికి ఎంపీలుగా వెళ్లే అవకాశం, ఎంపీలుగా ఉన్న వాళ్ళకి ఎమ్మెల్యేలుగా అవకాశం, ఈ రకమైన షఫ్లింగ్ ప్రస్తుతం జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఇవాళ రేపట్లో ఉమ్మడి
ప్రసన్న, అయితే అసంతృప్తిగా ఉన్న నేతలు ఏమని స్పందిస్తున్నారని అనుకోవచ్చు?
అసంతృప్తిగా ఉన్న నేతల స్పందన ఇంకా పూర్తి స్థాయిలో రాలేదు. అసంతృప్తి అంటే నియోజకవర్గం మారినప్పుడు వెళ్ళడానికి చాలా మంది రెడీగా ఉన్నారు. కొంతమంది జగన్మోహన్ రెడ్డి తీసుకుంటున్న నిర్ణయానికి కట్టుబడి ఉంటామని చెప్తూ ఉన్నారు. అంతిమంగా పార్టీ గెలిపే మా గెలుపు అనే అభిప్రాయాన్ని కూడా కొంతమంది వ్యక్తం చేస్తూ ఉన్నారు. కాబట్టి పూర్తి స్థాయి అసంతృప్తులు ఎవరున్నారో, అసమ్మతులు ఏమున్నాయనే దాని మీద ఇంకా మనకి క్లారిటీ రావాల్సి ఉంది. అయినప్పటికీ గెలవటం కోసమే అందరూ పనిచేస్తున్నారు కాబట్టి పెద్దగా అసంతృప్తి ఉండే పరిస్థితి కూడా కనిపించట్లేదు. Bhavani.
Right, thank you Prasanna.